నమస్కారం. మన జ్ఞానపీఠం వారు సమర్పించేటువంటి విషయ పరంపరలో ఇప్పుడు మనం తెలుసుకోబోయేటువంటి రెండు విషయాలు. అందులో మొదటిది హనుమద్వ్రతం. మాసానాం మార్గశీర్షోహం అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పున్నాడు. అన్ని మాసాల్లోకి నేను మార్గశిర మాసాన్ని అయి ఉన్నాను అని ఈ యొక్క వాక్యానికి అర్థం. అటువంటి వ్రత మా అటువంటి మాసంలో రేపు అనగా మార్గశిర శుద్ధ త్రయోదశి హనుమద్వ్రతం జరుపుకోవడం అనేటువంటిది సాంప్రదాయంగా అనూచానంగా వస్తూ ఉంది. ఎందుకు ఈ నెలలో హనుమద్వ్రతం చేసుకోవాలి అంటే, మామూలుగా సుందరాకాండలో హనుమంతుల వారు లంకకు చేరి సీతాదేవిని, జగన్మాత అయిన ఆ సీతాదేవిని చూచినటువంటి రోజు ఈ యొక్క మార్గశిర శుద్ధ త్రయోదశి రోజు. అందుకని ఈవేళ భక్తుడు భగవంతుణ్ణి లేదా సాధకుడు తన యొక్క జ్ఞేయమైనటువంటి వస్తువుని కలుసుకున్నటువంటి సందర్భంగా ఈ వ్రతాన్ని ఆచరించడం అనేటువంటిది వస్తుంది. శేషాద్రి శర్మ గారు రామాయణ రహస్యాలు అనేటువంటి ఒక పుస్తకంలో చెప్తూ, సీతమ్మ తల్లి కేవలం మనము మానవ అవతారంగా కాకుండా సాక్షాత్తు మహా త్రిపుర సుందరిగాను పరాభట్టారికగాను భావించాలని, హనుమంతుల వారు రాముడు లలితాదేవిగాను భావిస్తే ఆ యొక్క భగవంతుణ్ణి చేరేటువంటి ఉపాసనా మార్గంలో మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు అమ్మవారిని చూచడం జరిగింది అనేటువంటిది ఒక విశేషమైనటువంటి ఒక భావం. అటువంటి ఈ రోజున అందరూ కూడా జన్మలో ఒక్కసారైనా సరే హనుమద్వ్రతాన్ని చేయాలి అని శాస్త్రం చెప్పబడి ఉంది. కాబట్టి రేపు అందరూ కూడా హనుమంతుల వారిని పూజించాలి అని చెప్పడం జరుగుతుంది. ఎలా పూజ చేయాలి అంటే, ఒక కలశాన్ని ఏర్పరిచి స్వామివారు కిష్కింధా ప్రదేశంలో పంపానదీ తీరంలో విహరించిన వాడు కాబట్టి మన యొక్క కలశంలోకి ఆ పంపాదేవిని లేదా పంపానదిని ఆవాహన చేసి స్వామివారిని విద్యుక్తంగా షోడశోపచార పూజలతోనూ కా వీలు బట్టి కదళీవనాన్ని లేదా అరటి తోటల మధ్యలో కానీ, నదీ తీరంలో కానీ, గృహంలో కానీ, దేవాలయంలో కానీ మనం హనుమంతుల వారి విగ్రహాన్ని కానీ లేదా మూర్తిని కానీ లేదా యంత్రాన్ని కానీ లేదా చిత్రమును కానీ ఉంచి కలశాన్ని ఏర్పాటు చేసి షోడశోపచార పూజ చేసి హనుమంతుల వారికి తోరము లేదా పదహారు ముడులతో తోరాన్ని ఏర్పరిచి ఆ తోరాన్ని స్వామివారికి సమర్పించి దాన్ని ధరిస్తే మనకున్నటువంటి కష్టాలన్నీ నెరవేరుతాయి అనేది చెప్పబడి ఉంది. ఈ వ్రతాన్ని ఎవరెవరు చేశారప్ప అంటే మహాభారతంలో ధర్మరాజు చేసినట్టుగాను ఇంకా విశేషంగా చెప్పబడి ఉంది.
కాబట్టి ఈ వ్రతాన్ని మీరందరూ కూడా రేపు మీ మీ వీలు బట్టి అవకాశాన్ని బట్టి చేసి హనుమంతుల వారి కృపకు పాత్రులు కాగలరు అని కోరుకుంటున్నాము. శ్రీ జ్ఞానపీఠం అనంతపురం.